ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Chhatrapati Shivaji foundation chairman C D Chauhan గారు ఉన్నారు. చౌహాన్ గారు, నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ, అన్ని చోట్ల ఛత్రపతి శివాజీ విగ్రహం ఉండాలని మీరు భావిస్తున్నారా?
అవునండి, భావిస్తున్నాము. ఎందుకంటే అది అందరిలో ప్రజల్లో కావాల్సిన అది ఆలోచన ఉంది, ఆ డిమాండ్ అనేది వాళ్ళకి తెలిసి ఉంది. ఇది ప్రతి గ్రామం వాళ్ళు స్టాచ్యూ పెట్టాలనేది వాళ్ళకు భావన ఉంది అనేది ఆ డిమాండ్ మాకు తెలిసింది. ఆ ఫౌండేషన్ తరఫున మేము ప్రయత్నాలు చేస్తున్నాము.
ఓకే, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో హిందువుల మీద జరుగుతున్న దాడుల గురించి ఎట్లా చూస్తారండి?
టెంపుల్ అటాక్ కోసం అయితే చాలా టెంపుల్, సిక్స్ టెంపుల్స్ అటాక్ అవుతుంది. దాని గురించి కూడా మేము హైకోర్టులో చీఫ్ జస్టిస్కి చాలా పెటిషన్స్ పెట్టాము. మూడు వందల పెటిషన్స్ మా ఫౌండేషన్ తరఫున వెళ్ళాయి. ప్రజల్లో నుంచి స్వయంగా వాళ్ళు వచ్చి ముంగట వచ్చి పెటిషన్స్ అనేది కొరియర్ చేశారు స్పీడ్ స్పీడ్ పోస్ట్లోని. ఆ petitions chief justice of high court వాళ్ళకి అందింది. ఐడి కూడా ఒక క్రియేట్ అయింది. ఆ పోరాటం మేము సాగిస్తాము. ఎందుకంటే మాకు రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్దగా ఏం కాన్ఫిడెన్స్ లేదు. ఈ అటాక్స్, టెంపుల్స్ మీద అటాక్స్ అయ్యేది సాధ్యమైపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది. కానీ ఇది ఫ్యూచర్లో దీనికి మళ్ళీ కావద్దు అనే ఆలోచనతోనే మీకు మేము హైకోర్టుకి మేము అప్రోచ్ అయినాము. ఈ అతి త్వరలో పిఐలు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. దీని గురించి బెంచ్ ఉండాలి, అసెంబ్లీలో ఆర్డినెన్స్, కొత్త లాస్ కూడా ఫామ్ కావాలనే ప్రయత్నాలు మేము మా ఫౌండేషన్ తరఫున చేస్తున్నాము.
ఇప్పుడు ఇటీవల ఆ, చిలుకూరు బాలాజీ టెంపుల్ ఆలయ ప్రధాన అర్చకుడి మీద జరిగిన దాడిని ఎట్లా చూస్తారండి?
అంటే as a Global Hindu Federation chairman పరంగా నేను మా ఈ వేదికపై అందరు ఆల్ సోషల్ ఆర్గనైజేషన్స్కి ఒక వేదికపై ఐక్యమతంగా ఉండాలి, all Hindu should be united ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాము. Mobile app Hindu global ఫెడ గ్లోబల్ హిందూ ఫెడరేషన్ ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ విషయానికి వస్తే మాకు కంప్లీట్గా టోటల్గా ఇన్ఫర్మేషన్ మాకు అందలేదు, ఎందుకు ఈ ఇష్యూస్ అవుతున్నాయి, ఎందుకు అయింది పర్టికులర్ ఇష్యూస్. కానీ అది కా కావద్దు అని మేము అనుకుంటున్నాము. అటువంటి ఇష్యూస్ ఇంకా ఫ్యూచర్లో కూడా కావద్దు. దానికి కోసం మేము వీళ్ళ ఇద్దరికి మళ్ళీ నార్మలైజ్ ఈ సిచ్యువేషన్ చేయడానికి ఇంకా సీరియస్ కాకూడదని ఒక ప్రయత్నం కూడా మేము అతి త్వరలో చేయబోతున్నాము. ఈ రెండు పార్టీస్ కూడా మా ఫౌండేషన్ తరఫున కూర్చొని మాట్లాడేసి రిజాల్వ్ చేయడానికి ఈ ప్రయత్నాలు మేము చేస్తున్నాము.
ఓకే, అంటే ప్లానింగ్లో ఉన్నారా? తెలంగాణ వ్యాప్తంగా ఆ, ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్లానింగ్లో ఏమైనా ఉన్నారా?
స్టాచ్యూస్ స్టాచ్యూస్ అయితే ప్లానింగ్లో ఉన్నాము. కానీ మళ్ళీ స్టేట్ గవర్నమెంట్తోని మాకు పెద్ద కోఆపరేషన్ లేదు, సపోర్ట్ లేదు. ఆ పర్మిషన్స్ అని అంటారు. So wherever possible private lines కానివ్వండి, లేకుంటే లోకల్ బాడీస్తోని సపోర్ట్ తీసుకొని వేరెవర్ పాసిబుల్ మేము లీగల్గానే స్టాచ్యూస్ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాము.
అంటే వితరణ చేస్తారా లేకపోతే ఎట్లా అండి? అంటే ఊ- దగ్గ- ఊరికి ఎట్లా, విలేజెస్కి ఎట్లా ఇస్తారు?
అది మేము
అంటే
విలేజెస్లో స్మాల్ స్టాచ్యూస్ ఉంటాయి, అది ఫైబర్తో చేసినవి ఉంటాయి. ఇక మెయిన్ రోడ్స్లో కావాలంటే మేము మెటల్ది కూడా ఉన్నాయి. మెటల్, ఫైబర్, ఇంకా పిఓపి అంటే అంత స్ట్రాంగ్ ఉండదు.
అవన్నీ వే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టాచ్యూస్ ఉన్నాయండి.
అంటే ఏదైనా పార్టీతో కనెక్ట్ అయ్యి మీరు ముందుకెళ్ళే అవకాశం ఉందా? బీజేపీతో కనెక్ట్ అయ్యి ముందుకెళ్ళే అవకాశం ఉందా ఏమైనా లేదా?
లేదండి, మేము this is purely purely non political అండి, నాన్ పొలిటికల్ పార్టీ. సో మేము అందరితో ఆల్ ఆల్ పార్టీస్తో కలిసి పనిచేయాలనుకునే ఆలోచన ఉందండి.
అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, ఏ విలేజ్కి వెళ్ళినా కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం చూస్తే హిందూ ఓట్ బ్యాంక్ బలంగా ఉంది రాబోయే అన్నట్టు ఏమైనా థాట్ వచ్చే అవకాశం ఉందా?
అది ఉంది అండి, కానీ అది ఆ ఆలోచన కాంగ్రెస్ పార్టీకి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒక హిందూ ఓట్ బ్యాంక్ ఎక్కడ వాళ్ళ తరఫున వెళ్ళిపోతుందని ఆ ఇన్సెక్యూరిటీలో ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు కూడా ఈ ప్రయత్నాలు చేస్తే శివాజీ మహారాజ్కి నమ్మి వాళ్ళు కూడా ఈ ప్రయత్నాలు చేస్తే బెనిఫిట్ వాళ్ళకే వస్తుంది. ఎందుకంటే క్రెడిట్ వాళ్ళకే వెళ్తుంది, వాళ్ళ వాళ్ళ పార్టీయే బలంగా తయారవుతుంది. బీజేపీకి ఎందుకు బీజేపీ ఎందుకు తయారు కావాలి? మీరు ముంగట వస్తలేరు, హిందూ ధర్మానికి మీరు అది సపోర్ట్ చేస్తలేరు, సనాతన ధర్మానికి మీరు గురించి ఆలోచిస్తలేరు, ఆ భావన మీకు లేదు, మీరు దూరం అయిపోతున్నారు. ఆ బెనిఫిట్ బీజేపీ వాళ్ళు తీసుకుంటున్నారు. మేము కూడా అప్రోచ్ అయినాము, మీరు ఈ ఆలోచన మీరు పెట్టుకోండి, మీకే మీరు ఓటు బ్యాంక్ అనేది మీ దగ్గర మీ మీతోనే దూరం అవుతుంది, మీరు కొద్దిగా ఎఫర్ట్స్ వేస్తే మీ ఓటు బ్యాంక్ మీకు వస్తుందని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ వాళ్ళ స్ట్రాటజీ మాకు అర్థమైతలేదు, వాళ్ళు ఏంది మాకు తెలుస్తలేదండి.
సో సీఎంని కలిసే అవకాశం ఉందా దీని మీద ఏమైనా?
లాస్ట్ ఇయర్ మేము కలిసామండి, రేవంత్ రెడ్డి సార్తో కలిసాము, ప్రజెంటేషన్ ఇచ్చాము, స్టేట్ హాలిడే డిక్లేర్ చేయాలని కూడా ప్రజెంటేషన్లు ఇచ్చి జరిగి జరిగింది. కానీ ఆ ప్రయత్నాలు ఏం మాకు ఏం ఫలితాలు ఏం దొరకలేదండి.
ఓకే, అంటే ఛత్రపతి శివాజీని బీజేపీ ఓన్ చేసుకుంది, కాంగ్రెస్ ఓన్ చేసుకోలేదు అనేది మీరు మీ ప్రశ్న అంతేనా?
అది ఎప్పటి నుంచో నడుస్తుంది కదా సార్, ఇప్పుడనే కాదు. మేము ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ సెవెంటీ ఇయర్స్ నుంచి వాళ్ళు శివాజీ మహారాజ్కి తలుచుకుంటూ ఉంటే వాళ్ళే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ వాళ్ళదే ఉంటుండే, సెంట్రల్లో కూడా వాళ్ళే ఉంటుండే.
సెంట్రల్లో
ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కూడా ఒకవేళ వీళ్ళు ఇంకా చిన్న చూపి శివాజీ మహారాజ్కి ఇస్తే మీ ఉన్న గవర్నమెంట్ కూడా పోతుందని నేను రేవంత్ రెడ్డి సార్కి కూడా తెలియజేస్తున్నాను.
మేడం.